హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగానే ఉన్నా. మీరు కూడా మంచిగా ఉండాలని నేనైతే మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదైతే ఇక సాయంత్రం అన్నమాట. పిల్లలిద్దరూ లేసే ఉన్నారు. వాళ్ళని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకోవాలి కాబట్టి తొందరగా పని అయితే స్టార్ట్ చేసుకుంటూ ఉంటా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్న చిన్నగా మెల్లమెల్లగా చేస్తూ ఉంటా అనమాట. వాళ్ళని ఆడిపించుకుంటూ చేసుకోవాలి కదా పని. ఇంకా వాళ్ళని ఎవరైనా పట్టుకునే వాళ్ళు ఉంటే ఓకే, పట్టుకుంటే అప్పటికప్పుడు ఏదైనా చేసుకోవచ్చు. కానీ పట్టుకునే వాళ్ళు ఎవరు లేరు కదా. ఇక వాళ్ళని వాళ్ళు ఆడుకుంటా ఉంటే వాళ్ళని ఆడిపించుకుంటా నేను చిన్న చిన్నగా చేసుకోవాలన్నమాట ఒక్కొక్కటి. ఎప్పటి నుంచో స్టార్ట్ చేస్తాను నేను. ఫైవ్ థర్టీ ఫోర్ ఫైవ్ థర్టీకి ఫైవ్కి అట్లా స్టార్ట్ చేస్తా. ఇల్లు ఊడవడం, తూడవడం, పొద్దున సాయంత్రం రెండు పూటలు అయితే ఇల్లు అయితే తుడుస్తా. పిల్లలు ఉన్నారు కదా అందుకనేసి తుడుస్తూ ఉంటా. ఇంకా గ్యాస్ మొత్తం క్లీన్ చేసుకున్నా, బియ్యం అయితే కడుగుతా ఉన్నా. మీరేం వంట చేసిర్రు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బియ్యం అయితే మేము ఫోర్ మెంబర్స్ కాబట్టి ఫైవ్ గ్లాసులు పెట్టుకున్నా. ఎందుకంటే బాబు కూడా ఉన్నాడు కదా, మళ్ళీ నైట్ బాబు మధ్యాహ్నం టైంలో పడుకుంటాడు, అందుకే నైట్ తొందరగా పడుకోవట్లే బాబు. ఫోర్ ఫైవ్కి అలా తినిపిస్తా అన్నము సాయంత్రం టైంలో తినిపించి మళ్ళీ మాతో పాటు మళ్ళీ తింటాడనమాట. అందుకనే ఒక గ్లాస్ అయితే ఎక్కువ పెడతా. కొంచెం పిల్లలు ఉన్నారు కాబట్టి అటు ఇటు అన్నం అయితే ఉండాలా కంపల్సరీగా. అది మాత్రం ఎక్కడున్నా కూడా మేము వాళ్ళు ఎప్పుడు అన్నం అడిగేది తెలియదు. మళ్ళీ అందులో ఒకటి టైంకి అన్నం పెట్టాలి కదా వాళ్ళకు కూడా మనం. ఇప్పుడిప్పుడే అడుగుతుండ అనమాట బాబు, అమ్మ ఆకలి అవుతుంది అన్నం పెట్టు అనేసి అడుగుతూ ఉన్నాడు. రైస్ కుక్కర్లోనైతే పెట్టేసిన నేను. ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చిండు అనమాట మా హస్బెండ్. చికెన్ అయితే వండుదాం అనేసి ఉల్లిగడ్డలు అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నా. మీరేం వండుకున్నారు, ఏం కర్రీ వండుతారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చికెన్ అయితే వండుతున్నాను నేనైతే. రైస్ పెట్టేసుకొని చికెన్ అయితే వండుతున్నాను. అది మొత్తం అయితే క్లీన్ చేస్తా. ఇంకా చికెన్ మీరు ఎట్లా వండుతారు ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మొత్తం అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ సిటీలో అంటే ఎట్లుంటుందంటే కనీసం పక్కన వాళ్ళు కూడా మాట్లాడరండి. బా మరీ ఘోరం అన్నమాట. పక్కన పక్కనున్న ఇంటోళ్ళు కూడా మనతో మాట్లాడరు. అదే విలేజ్లోనైతే మనం అక్కడ నిల్చొని ఉన్నా కూడా ప్రతి ఒక్కరు మందలించుకుంటూ పోతారు మనని, మంచిగా మాట్లాడతారు. ఊళ్ళలోనైతే ఇక్కడ అట్లా ఉండదన్నమాట. మన మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కూడా మాతో మాట్లాడరు, అట్లా ఉంటారనమాట. మేము కూడా మాట్లాడము, వాళ్ళు మాట్లాడరు, మేము మాట్లాడము. మాదేందో మేము చూసుకుంటాం, వాళ్ళదేందో వాళ్ళు చూసుకుంటారు అంతే. కనీసం ఫోన్ అడిగినా కూడా ఎవరైతే ఇవ్వరనమాట. మనం అడగంలే కానీ ఫోన్ అడిగినా కూడా ఎవరైతే ఇయ్యరు, ఎవ్వరు కూడా హెల్ప్ అయితే చెయ్యరు. ఇది మాత్రం నిజం. ఎంతమంది యూట్యూబర్స్ని అడిగినా కూడా, సిటీలో ఉండే వాళ్ళని ఎవరిని అడిగినా కూడా చెప్తారనమాట.
సరే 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 పో, సరే పో. మా బాబు అనమాట ఏమో కాయలు తీసుకొస్తే ఏమో చెప్తా ఉన్నాడు, కాయలు తీసుకొచ్చారు కాయలు తీసుకొచ్చారు అనేసి. ఇదేంటంటే దీని పేరు ఏం పేరో తెలియదు కానీ కూరలో వేస్తే మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. అందుకే చికెన్ వండినప్పుడల్లా నేనైతే ఇందులోనైతే వేస్తా ఉన్నా చూడండి. ఇంకా ఇక పచ్చిమిర్చి అయితే వేసేసిన. పాప ఏడుస్తూ ఉందన్నమాట, పాపను చూసుకుంటూ కూర అయితే వండుతూ ఉన్నాను నేను. మళ్ళీ టెన్ థర్టీ లోపు వస్తారనమాట మా వాళ్ళందరూ, మా మరిది వాళ్ళైనా మా ఆయనైనా టెన్ థర్టీకి వస్తారు. వాళ్ళు అసలు చికెన్ షాప్ వాళ్ళదైతే చెప్పుకోలేని బాధ అసలు. ఇప్పుడు ఎక్కువ గిరాకీలు ఉండవు, ఏమి ఉండవు. మళ్ళీ షాపులు ఎక్కువైనాయి అనమాట హైదరాబాద్లో. గిరాకులు తక్కువ, వాళ్ళు అసలు ఎప్పుడు పడుకుంటారో కూడా తెలియదు. నైట్ ఏమో టెన్ థర్టీకి లెవెన్కి వస్తారు, మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి అట్లా వెళ్ళిపోతారనమాట. అట్లుంటుంది ఈ చికెన్ షాప్ వాళ్ళ లైఫ్ అయితే. వాళ్ళకేముందిలే నీడ కూర్చొని మంచిగా బతుకుతారులే అనేసి అనుకుంటారు, ఎంతోమంది అనుకునే వాళ్ళు ఉన్నారు అందులో. వాళ్ళకేంది మంచిగా హైదరాబాద్లో నీడకుండి బతుకుతారు అని అని అనుకుంటారు. కానీ ఊళ్ళో ఉన్నంత ఫ్రీగా ఇక్కడ సిటీలోనైతే ఉండదు. అది ఎవరికైనా తెలిసిన విషయమే, మా వాళ్ళకైనా మీ వాళ్ళకైనా ఎవరికైనా <laughs> తెలిసిన విషయమే. వాయిస్ ఇస్తాను అట్లా అనమాట. ఇంకా చికెన్ కర్రీ అయితే వండేస్తున్నా. ఫ్రై చేద్దాం అనుకున్నా, ఫ్రై చేస్తే మా వాళ్ళు ఎవ్వరు తినరనమాట. అందుకే కొంచెం సూప్ అయితే పెట్టాలి కంపల్సరీగా. ఫ్రై చేస్తే ఎప్పుడో ఒకసారి తింటారు కానీ వాళ్ళకి అన్నంలో రైస్లోకి మంచిగా కలవాలన్నమాట, అట్లయితేనే తింటారు. అందుకనేసి కొన్ని అయితే వాటర్ అయితే పోస్తున్నాను నేనైతే ఇందులో. చూపిస్తా చూడండి మీకు కూడా. ఇంకా పాప లేసి ఉందని చెప్పినగా పాప నేను ఎత్తుకునే ఉన్నాను అనమాట. అందుకనేసి ఒక చేతితోటి దింపి మళ్ళీ ఒక చేతితోటి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా పాలు కాగానే పాపకైతే పట్టించేస్తా. రైస్ కుక్కర్లో పెట్టుకున్నా అని చెప్పా కదా, అన్నం అయితే అయిపోయిందనమాట చూడండి. ఇంకా పాలు కూడా వేడవుతా ఉన్నాయి, చికెన్ కర్రీ కూడా అయిపోయిందనమాట. కొంచెం సూప్ పెట్టుకున్నా. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా. మా పాప చూడండి ఈ టైం వరకు కూడా ఇంకా పడుకోలేదనమాట. పాలైతే ఇంకా పట్టిస్తుంది, డబ్బా పాలు తాగి పడుకుంటుంది అనమాట ఉయ్యాల్లో వేస్తే. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే, ఓకేనా మరి.